జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ పెరిగిందా లేదా ఈ పదిహేను నెలల్లో, ఇది తేలిపోబోతోంది రేపు. ఎందుకంటే పులివెందుల్లో జరిగే జడ్పీటీసీ ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఉప ఎన్నికల ఫలితాలు ఖచ్చితంగా భవిష్యత్తు వైసీపీ భవిష్యత్తు మీద ప్రభావం చూపిస్తాయి అనేది. కాకపోతే ఎవరిదేమో వాళ్ళదే అన్నట్టుగానే ఉంది ఇక్కడ. పులివెందుల మీద ఒక రకంగా ఉప ఎన్నికల్లో Jagan గ్రాఫ్ పెరుగుతోంది అనే ఒక బలమైన నమ్మకంతో అయితే వైసీపీ టీం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే టీం ఉన్నారు, ఆలోచనతో ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే పులివెందుల్లో వైఎస్ ఫ్యామిలీ ఎప్పటి నుంచో అక్కడే ఉన్నారు. వైఎస్ ఫ్యామిలీని దాటి అయితే వేరే పార్టీకి అక్కడ ఓటు వెయ్యరు అనేది. కాంగ్రెస్ ఎంత ప్రయత్నం చేసినా, టీడీపీ ఎంత ప్రయత్నం చేసినా, ఏ పార్టీ అక్కడ ఎంత ప్రయత్నం చేసినా సరే వైఎస్ ఫ్యామిలీని దాటి అయితే ఓట్లు బయటకు వెళ్ళవు అనేది. ఇక అడ్డగోలుగా నిర్బంధించి వేరే రాజకీయాలు కుట్రలు కుతంత్రాలు ఏమన్నా చేస్తే, ఓట్లు పడకుండా చేస్తే అది ఏమన్నా జరుగుద్దేమో కానీ ఓట్లు పడితే మాత్రం వైసీపీ గెలుస్తోంది అనే ఒక ధీమాతో అయితే ఉన్నారు. కాకపోతే పులివెందుల వరకు అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి విషయంలో గ్రాఫ్ పెరిగింది అనేది, గతంతో పోలిస్తే గ్రాఫ్ పెరిగింది అనేది ధీమా వ్యక్తం చేస్తుంది వైసీపీ. ఇక రేపు వచ్చే ఫలితాలు ఆధారంగా కంప్లీట్గా ఒక పిక్చర్ అయితే అర్థమవుతుంది, ఏం జరిగింది, గ్రాఫ్ పెరిగిందా తగ్గిందా అని.